సేట్ ద్వారా బయటపడ్డ అనామిక నిజస్వరూపం, కావ్యరాజుని క్షమాపణ అడిగిన ధాన్యలక్ష్మి, ఆనందంలో అపర్ణ, కళ్యాణ్, షాక్లో రాహుల్ రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? సేటు ద్వారా అనామిక నిజస్వరూపం ఏం బయటపడింది? కావ్యరాజుని ధాన్యలక్ష్మి క్షమాపణ అడగడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక అనామిక చేసిన పనిని తెలుసుకున్న కళ్యాణ్ ఇంట్లో చాలా పెద్ద గొడవే చేశాడు. అనామిక వల్లే అసలు ఆ రోజున హోటల్ రూమ్లో వాళ్ళు అలా మీడియా ముందు మాట్లాడాల్సి వచ్చిందని, మీడియా వాళ్ళు వాళ్ళని ఎక్స్పోజ్ చేయాల్సి వచ్చిందని, తనే కావాలని చెప్పి గడియ పెట్టించిందని, ఇవన్నీ నిరూపించడంతో, అది కూడా సీసీ ఫుటేజ్ తీసుకొచ్చి నిరూపించడంతో అనామిక చివరాఖరికి అవును నేనే చేశాను, ఇప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడానికి అవకాశం లేకుండా చేశాను, నాకు కావాల్సింది అదే జరిగింది అని చెప్పి మాట్లాడేసరికి ధాన్యలక్ష్మికి కోపం వచ్చి రాక్షసి అంటూ అనామిక చెంప కూడా పగలగొట్టేసింది ధాన్యలక్ష్మి. ఆ తర్వాత అనామిక ఆలోచనలో పడుతుంది. ఇప్పుడు ఈ విషయం ఇంట్లో వాళ్ళందరికీ నా గురించి అర్థమైపోయింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళంతా ఒకటే ఆలోచిస్తారు. అదేంటి అంటే నన్ను ఇంట్లోంచి పంపించాలని. దానికంటే ముందు నేనే ప్రిపేర్డ్గా ఉండాలి, నాకు ఖచ్చితంగా ఈ ఇంట్లో ఆస్తి వాటా కావాలి అని చెప్పని అడగాలి అని అనుకుంటుంది ఇక అనామిక. అలా అనుకుని కనీసం వాళ్ళ అమ్మ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఉదయం లేచిన తర్వాత మీ అబ్బాయి కోరిన విడాకులు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్తుంది. ఉంటావు ఉంటావు, ఎందుకుండవే, నీకేమైనా మొగుడు కావాలి, కాపురం కావాలని ఉంటే కదా డబ్బు మీ ఇంటికి దోచిపెట్టుకోటానికి వచ్చావు అని చెప్పని అంటుంది ధాన్యలక్ష్మి. సరే అంతే అనుకోండి, ఇప్పుడు నాకు రావాల్సిన డబ్బు నాకు ఇచ్చేసేయండి, మీ అబ్బాయి నా మెడలో తాళి కట్టినందుకు, ఇన్నాళ్ళు నేను మీ అబ్బాయితో ఉన్నందుకు అనగానే, నా వేలు కొన గోరు కూడా నీ ఒంటికి తాకింది లేదు కాబట్టి నేను నీకేమి ఇవ్వవసరం లేదు అనగానే, అబ్బా మీరు అనుకున్నంత ఈజీ కాదు, ఈరోజు నేను నీ భార్యని, దుగ్గిరాల ఇంటి కోడల్ని, సో అలాంటి నేను ఈ ఇంట్లోంచి కదలాలి అంటే, నువ్వు నాకు విడాకులు ఇవ్వాలి అంటే ఖచ్చితంగా చేయాల్సింది ఏంటి అంటే నాకు నువ్వు భరణం ఇవ్వాలి అని చెప్పని అంటుంది. ఓ ఇప్పుడు భరణం రూపంలో డబ్బు తీసుకోవాలి అని చెప్పేసేసి నువ్వు కంకణం కట్టు కూర్చున్నావు అనమాట. సరే అయితే నువ్వు అనుకుంటున్న ఆ భరణం ఏదో నేను ఇస్తాను, తప్పకుండా ఇస్తాను, అయితే మీ వాళ్ళని పిలిపించు అని అంటాడు కళ్యాణ్. ఇక ఈలోపు ధాన్యలక్ష్మి, ఇప్పుడు నీకు ఆస్తి వాటా కావాలన్నమాట అంతేనా అని అడుగుతుంది. అవును నాకు ఆస్తి వాటా కావాలి, అవి ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను అంటుంది. అంటే నువ్వు ఇంటికి కోడలిగా వచ్చింది ఆస్తి వాటా కోసమేనా, ఆస్తిపాస్తుల కోసమేనా అని చెప్పి ధాన్యలక్ష్మి అడుగుతూ ఉంటే, అవునత్తయ్య ఆస్తిపాస్తుల కోసమే వచ్చింది అని చెప్పని అంటుంది కావ్య. ఏం మాట్లాడుతున్నావు కావ్య అంటే, ఆ విషయం మాకు పెళ్లి రోజున అర్థం కాలేదు, పెళ్లి రోజునే మాకు ఆ విషయం అర్థమై ఉంటే ఖచ్చితంగా ఆ రోజే ఈ పెళ్ళి ఆపేసేవాళ్ళం అని చెప్పని అంటుంది. పెళ్లి రోజున అర్థం కాపోవటం ఏంటి, ఏం జరిగింది అసలు అని ధాన్యలక్ష్మి అడుగుతుంది. అడిగేసరికి జరిగింది మొత్తం చెప్తుంది కావ్య.
ఇక కావ్య మాటలతో ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, ఈ కాపు కావ్య ఎంత నా కోడలు తప్పు చేస్తే మాత్రం 2 కోట్ల రూపాయలు మనం డబ్బిచ్చామని చెప్పి చెప్తావేంటి అని చెప్పని అనగానే రాజ్ అవును పిన్ని అంటే, చాలే రాజ్ నేను నమ్మను అంటుంది. ఒసేయ్ ధాన్యలక్ష్మి, నువ్వెందుకు నమ్ముతావే, నీకేం పని నమ్మడానికి, చెప్తా నాగు అని చెప్పి వెంటనే ఆడిటర్కి ఫోన్ చేస్తాడు. సార్ చెప్పండి అని చెప్పానంటే, మరి మన కళ్యాణ్ పెళ్లి జరిగింది కదండి, ఆ టైంలో అంటే పెళ్ళైన తర్వాత 2 కోట్ల రూపాయల తాలూకు అమౌంట్ ఏ ఎవరికైనా ఫైనాన్స్ కంపెనీకి వెళ్ళిందేమో చూసి చెప్పండి అని చెప్పని అంటాడు. ఏది గుర్తుండదని ఈ మనిషికి అన్నీ తెలుసు, కావాలనే మతిమరుపు అన్నట్టు నాటకం ఆడతారన్నమాట అని చెప్పని అంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఈలోపే అకౌంటెంట్, అవును సార్, సేట్ చమన్ లాల్ ఫైనాన్స్ కంపెనీకి వెళ్ళింది అని చెప్పి చెప్పగానే అది సంగతి అని అనేసరికి, సేట్ చమన్ లాల్ ఫైనాన్స్ కంపెనీకి వెళ్ళడానికి సేట్ చమన్ లాల్ ఫైనాన్స్ కంపెనీలో మనం ఎప్పుడూ డబ్బు తీసుకోలేదు కదా అని చెప్పేసేసి ఇక అంటారు ఇంట్లో వాళ్ళు. ఏమో మీకేం తెలుసు, మీకు అది ఏదో పెద్ద అన్నీ గుర్తున్నట్టుగా మాట్లాడుతున్నారు అని అంటుంది ధాన్యలక్ష్మి. నాకన్నీ గుర్తే ధాన్యలక్ష్మి, అయినా నువ్వు చెప్పన్నయ్యా, మనం చమన్ లాల్ దగ్గర డబ్బు అప్పు తీసుకోవాల్సిన అవసరం ఏముంది అంటే, అసలు అలాంటి అవసరం ఎప్పుడూ రాకూడదనే కదా నాన్నగారు మన అందరికీ కూడా అకౌంట్స్ ఓపెన్ చేసి ఆ అకౌంట్లలో ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా ఎప్పుడు అకౌంట్లో అమౌంట్ మెయింటైన్ అయ్యేలా చేసి టెండర్స్కి డబ్బులు తక్కువైనప్పుడల్లా వాటన్నిటి నుంచి తీసి ఆయన వాడుతూ ఉండేవారు. అదే పద్ధతి మనము పాటిస్తున్నాం. ఏ ఫైనాన్స్ కంపెనీ దగ్గర అప్పు తీసుకోవాల్సిన అవసరం అయితే మనకు లేదు అని చెప్పని అనగానే, అంటే కావ్య వాళ్ళు చెప్తోంది నిజమేనమాట అని ధాన్యలక్ష్మి అంటుంది. నిజమే అని తెలిసిపోయిన తర్వాత మళ్ళీ నిజమే అనమాట అని చెప్పని అనుకోవడంలో అర్థం ఏంటో నాకు తెలియట్లేదు అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక అన్న తర్వాత సరే ఆ సేట్ చమన్లాల్నే పిలిపిద్దాం, అప్పుడు ఏ గొడవ ఉండదు కదా అనగానే అనామిక, చూడండి మీరు ఎవరిని పిలిపించినా అన్నీ అబద్ధాలే, అయినా సేట్ చమన్లాల్కి మేమెందుకు డబ్బు ఇవ్వాల్సి ఉంటుంది, ఆ డబ్బు మీరివ్వడం ఏంటి అని చెప్పని అనగానే అదే అదే ఆయన వచ్చి తేలుస్తారులే అంటూ ఉండగానే ఈలోపు ఇక సేటుకి ఫోన్ చేస్తారు ఇంట్లో వాళ్ళు. సేట్ చమన్లాల్ ఫైనాన్స్ కంపెనీకి ఫోన్ చేసి ఈ విషయం కనుక్కునేసరికి ఆయన ఊర్లో లేరంటారు. సరే మీ అమ్మ వాళ్ళు పిలిపించు అంటే వాళ్ళు ఎందుకు వస్తారు, తిరిగింది మీ అబ్బాయి, తప్పు చేసింది మీ అబ్బాయి, దానికి మా వాళ్ళు ఎందుకు రావాలి అని అంటుంది. ఇక ధాన్యలక్ష్మికి కోపం వచ్చి అనామిక దగ్గరికి వెళ్ళి ఇంకొక చెంప కూడా పగలగొట్టే పరిస్థితి తెచ్చుకోకు, అర్థమైందా అని చెప్పేసేసి అనగానే సరే అయితే పిలిపించుకోండి అని చెప్పి చెప్తుంది. ఇక వెంటనే అనామిక వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేస్తాడు ఇక కళ్యాణ్ అయితే, అర్జెంటుగా సాయంత్రానికల్లా మీరు రండి, మాట్లాడాలి, మీ అమ్మాయిని తీసుకెళ్ళడానికి ప్రిపేర్ మరీ రండి అని చెప్పని అంటాడు. ఇక వాళ్ళు కూడా కంగారు పడుతూ గబగబా వస్తారు. వచ్చిన తర్వాత సాయంత్రం పెద్ద మీటింగే జరుగుతుంది. అసలు పెళ్ళప్పుడు ఏం జరిగింది ఏంటి అని మొత్తం అంతా కనుక్కునేసరికి పెళ్ళి ఆపడానికి చమన్ లాల్ వచ్చాడని, అయితే 2 కోట్ల రూపాయలు కావ్య వాళ్ళ మధ్య జరుగుతున్న డిస్కషన్ విని రాజ్ తోటి మాట అడ్డు వేసి ఆ డబ్బుని కాస్త పెళ్లి జరిగిపోయిన తర్వాత ఆఫీస్ అకౌంట్ నుంచి పంపించారని, అది క్లియర్ అయిన తర్వాత మిగతా డబ్బు కోసం అడుగుతుంటే మా అమ్మాయి ఇంకొక 4-5 రోజుల్లో మీకు డబ్బు పంపిస్తుంది అని చెప్పి చెప్పారని, రీసెంట్గా కూడా ఒక 10 లక్షల చెక్కు రావాల్సి ఉండి సడన్గా ఆగిపోయిందని ఇలా అన్నీ చెప్పుకొచ్చేసరికి జరిగినట్టు ఆయన కళ్ళ కట్టినట్టు చెప్తుంటే ఇంకా నమ్మడానికి ఏంటి బాధ అని చెప్పని అంటారు ఇక ఇంట్లో వాళ్ళు. వెంటనే ఇక సేట్ని పంపించేస్తారు. పంపించేసిన తర్వాత ఇప్పుడు చెప్పానమిక అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఊరే లేని వ్యక్తి సాయంత్రానికి ఎలా వచ్చాడు అని చెప్పేసేసి అనామిక అనుకుంటూ ఉంటే ఫ్లైట్లో రప్పించాను అంటాడు రాజ్. షాక్ అయిపోతుంది అనామిక. అంటే కావాలని నా కాపురం తీయటానికి అని చెప్పని అంటూ ఉంటే, నీ కాపురం తీయాలని ఎవరూ అనుకోలేదమ్మా, నీ కాపురాన్ని నువ్వే తీసుకుంటున్నావు, నువ్వే కావాలని చెప్పి కళ్యాణ్తో గొడవలు పడుతున్నావు, నువ్వే కావాలని చెప్పి కళ్యాణ్ విషయంలో అనవసరంగా అప్పుని కళ్యాణ్ని తప్పుగా ఆలోచించి తప్పుగా మాట్లాడి నువ్వే ప్రతిదీ చేసుకుంటూ వస్తున్నావు అని చెప్పేసి తిట్టేసరికి నా వల్ల కాదు, నాకు తెలియదు, అసలు మీరందరూ కలిసి కావాలని ఇదంతా చేశారు అని చెప్పేసి ఇక అనామిక పైకి వెళ్ళిపోతుంది. హలో, నువ్వేంటి గబగబా పైకి వెళ్తున్నావు, ఇక్కడ తేలాల్సిన విషయం మరొకటి ఉంది కదా అని చెప్పి ఇక శైలజకి కళ్యాణ్ తీసుకొచ్చిన సీసీ ఫుటేజ్ చూపిస్తారు. మీ అమ్మాయి చేసిన ట్రాన్సాక్షన్ ఇది అని చెప్పి ఆ ఫోన్పే ట్రాన్సాక్షన్ కూడా చూపిస్తారు. ఒక్కసారిగా అది చూసి శైలజ షాక్ అవుతుంది. ఇంత చేస్తున్నానని చెప్పి కనీసం నాకు చెప్పకుండా నీ ఇష్టం వచ్చినట్టు ఎందుకు చేసావు బేబీ, ఇప్పుడు ఏం చెప్పుకుంటావు, నీ కాపురం నిలబెట్టుకుంటావని చెప్పి ఎక్కడికక్కడ నేను ఆలోచిస్తూ ఉంటే నువ్వు మాత్రం ఎప్పుడూ చూసినా నీ కాపురాన్ని నాశనం చేసుకునే పరిస్థితుల్లోకే నీ జీవితాన్ని నెట్టుకుంటున్నావేంటి అని చెప్పేసేసి అనేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. నీకు చెప్పకుండా చేస్తే నువ్వు మళ్ళీ నాకు ఇష్టం లేని కాపురంలోకి తోస్తావా ఏంటి? వాళ్ళు నాకు భరణం ఇవ్వాలి అని అంటున్నాను, వాళ్ళు మేము ఇవ్వవసరం లేదు అంటున్నారు, ఆ విషయం గురించి మాత్రమే మాట్లాడు. ఏ నీకు నేనేమన్నా భారంగా ఉంటే చెప్పు, వాళ్ళు ఇచ్చే ఆస్తిని నేనే పట్టుకెళ్ళి శుభ్రంగా ఏ బిజినెస్ చేసుకుంటాను అనగానే ఆస్తి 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 అని చెప్పి 10 సార్లు ఆస్తి గురించి మాట్లాడుతున్నావు, నువ్వేదో ఇక్కడ కష్టపడి పెట్టినట్టు కనీసం నా కొడుకు నీ మొహాన్ని కూడా చూడలేదు, అలాంటప్పుడు కేవలం ఎలా వచ్చిందని అలా వెళ్తున్నావు, ఏదైనా సంబంధం చూసి మేమే పెళ్లి చేస్తాం, నీకు విడాకులు ఇప్పించేశాక, అంతే తప్ప చెల్లి గవ్వ కూడా నీకు ఇచ్చేది లేదు అని చెప్పేసి ఇక ధాన్యలక్ష్మి అంటుంది. ఆ మాటలతోటి అందరూ కూడా షాక్ అవుతారు. ఎందుకు చేయాలమ్మా మనం ఆ పెళ్లి ఎందుకు చేయాలి, దాని దోమన అది పోతుంది అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఎందుకురా ఆ ఉసురు మంట మనకు తగలాలా, మనకెందుకురా ఆ బాధ, ఇప్పటికే దరిద్రాన్ని తెచ్చి నెత్తిన పెట్టుకున్నామని అర్థమవుతోంది కదా అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. అలా అన్న తర్వాత ఇక శైలజ అనామిక దగ్గరికి వచ్చి పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా నోరు మూసుకుని కాపురం చేసుకో అని అంటుంది. అది జరగని పని, నేను మాత్రం మీకు ఇప్పుడు వచ్చేయాలని డిసైడ్ అయిపోయాను, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉండను అని చెప్పేసేసి ఇక గబగబా బయలుదేరుతుంది ఇక అనామిక. కిందకు వచ్చిన తర్వాత అయితే ఆ విడాకుల కాగితాల మీద సంతకం పెట్టేళ్ళు అని చెప్పని అంటాడు కళ్యాణ్. నేను పెట్టను, నేను విడాకుల కాగితాలు తయారు చేసి పంపిస్తాను, వాటి మీద నువ్వే సంతకం పెట్టి నాకు భరణంగా ఇవ్వు అనగానే రూపాయి కూడా నేను ఇచ్చేది లేదు, నేనైతే ఏమీ సంపాదించలేదు, మా నాన్న కూడా ఏమీ సంపాదించలేదు, ఇదంతా మా అన్నయ్య మా పెద్దనాన్న కష్టార్జితం, కాబట్టి దీంట్లో మాకు ఎటువంటి సంబంధం లేదు అంటే ఇది మీ తాతల ఆస్తి, చచ్చినట్టు నీకు ఇవ్వాల్సిందే, అందులో నుంచి వచ్చేది నువ్వు నాకు ఇవ్వాల్సిందే అని చెప్పని అంటుంది. చాలా పక్కా ప్లాన్తో వచ్చినట్టున్నావు కానీ ఇవి జరిగే పరిస్థితులు కాదు, కానీ నువ్వు వెళ్ళు వెళ్ళు ఇంట్లోంచి అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఎంత చెప్పినా ఇక్కడ సద్దుమణిగే పరిస్థితులు కనిపించట్లేదు సరికదా, అనామిక కూడా ఎడ్డమంటే తెడ్డమంటూ మాట్లాడుతూ ఉండేసరికి ఇక ఇంట్లో వాడికి కూడా విసుగొచ్చేస్తుంది. శైలజ ఇంకా వెంకటేశ్వరరావు ఇద్దరూ కూడా కలిసి అనామికను తీసుకుని వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ధాన్యలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. అపర్ణ వచ్చి ఊరుకో, ఏంటిది చిన్నపిల్లలా ఎలా బాధపడుతున్నావు అనగానే ఈ రాక్షసుని చూసుకుని నేను ఇంట్లో వాళ్ళందరినీ కూడా నానా మాటలు అన్నాను, ఇంత మంచి కావ్యను కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను, కావ్య మంచితనం తెలుసు, కావ్య ఎంత పౌరుషంతో రోషంతో బ్రతుకుతుందో తెలుసు, అయినా కూడా కావ్యం నేను ఇష్టానికి మాట్లాడాను, తప్పు చేశానక్క, తప్పు చేశాను అని చెప్పని అంటూ ఉంటుంది. సరేలే ధాన్యలక్ష్మి బాధపడకు అని అంటూ ఉంటే ఇక ఇంతలో కావ్య దగ్గరికి వెళ్ళి, అమ్మ కావ్య నన్ను క్షమించు, ఎందుకంటే నువ్వు చాలా కష్టపడ్డావు, నీ పుట్టింటి వాళ్ళ అప్పు తీర్చడానికి రూపాయి కూడా ఇక్కడి నుంచి తీసుకెళ్లకుండా మట్టి తొక్కి బొమ్మలు చేసి ఆ కాంట్రాక్ట్ పూర్తి చేసి మొత్తానికి వాళ్ళ అప్పు తీర్చావు తప్ప ఇంత దుగ్గిరాల ఇంటికి నేను కోడల్ని కాబట్టి నా అప్పుని నా భర్త ఎందుకు తీర్చడు అనుకోలేదు, మమ్మల్ని అడిగి ఆ అప్పు తీర్చుకోవాలి అనుకోలేదు, మొత్తం నీ కష్టార్జితంతో తీర్చావు కాబట్టి నీ ముందు నేను ఎందుకు పనికిరాను, నిన్ను నానా మాటలు అన్నాను, నీ గురించి తప్పుగా మాట్లాడాను, అసలు ఇదంతా చేసిందే అనామిక అనే విషయం నాకు తెలియక నేను మీ చెల్లిని కూడా ఇందులో తప్పుబట్టి మాట్లాడాను, క్షమించమ్మా అని చెప్పని అంటుంది ధాన్యలక్ష్మి. రాజ్ దగ్గరికి వచ్చి, రాజ్ నన్ను క్షమిస్తావు కదూ అంటే, పిన్ని అమ్మ తర్వాత నువ్వు అమ్మలాగా, ఇంకా చెప్పాలంటే అమ్మ కంటే ఎక్కువ, అలాంటి నువ్వు అలా మాట్లాడటం నాకు బాధగా ఉంది పిన్ని, ప్లీజ్ నువ్వు అలా మాట్లాడి నన్ను ఇంకా బాధ పెట్టకు అని చెప్పని అనగానే సరే అంటూ ధాన్యలక్ష్మి లోపలికి వెళ్తుంటే, ఏమే ధాన్యం అందరికీ సారీ చెప్పావు, మరి కళ్యాణ్ గడికి చెప్పవా? 24 గంటలు వాడి మీదే అక్కసు వెళ్ళగక్కావు, వాడినే తప్పు పట్టావు, ఎంతసేపు కోడల్ని వెనకేసుకొచ్చావు అంటాడు ప్రకాశం. నేను అది చేసింది తప్పే, నేను అలా ఆ విషయంలో అలా చేసి ఉండకూడదు, అలా మాట్లాడి ఉండకూడదు అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక అలా అన్న తర్వాత వెంటనే వచ్చి కళ్యాణ్ని పట్టుకుని ఏడ్చేస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అమ్మ ప్లీజ్ ఏడవకు, తెలిసింది కదా, నేను తెలియక ఆ రాక్షసిని తీసుకొచ్చి పెళ్లి చేసుకుని తప్పు చేశానని అర్థమైంది కదా అని అంటూ కళ్యాణ్ అంటాడు. ఇక అనామిక వెళ్ళిపోవడం, ఆ తర్వాత సమన్లు రావడం, అవి కోర్టులో నలుగుతూ ఉంటూ చాలా వరకు ఈ కుటుంబం అంతా బాధపడుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అదే టైంలో ఇక ఒక రోజున అప్పు చిన్న గొడవ పడి కోర్టు దాకా రావాల్సి వస్తుంది. అప్పుడు ఇంట్లో వాళ్ళంతా కలిసి అడ్డుగా నిలబడి మొత్తానికి అప్పుకి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసేస్తారు. ఆ విషయం తెలుసుకున్న అనామిక మొత్తానికి దాన్ని సేవ్ చేశారుగా అంటే అందరూ కలిసి ఇక దీని గోల వదిలిపోయింది, అప్పుని కళ్యాణ్కిచ్చి పెళ్లి చేసేద్దాం అని చెప్పని ఆలోచన చేస్తున్నారు కదూ అంటుంది. అబ్బా భలే టైంకి భలే ఐడియా ఇచ్చావుగా అని చెప్పేసేసి స్వప్న అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. చెప్పు, నువ్వే మంచి ఐడియా ఇచ్చావు. ఏ ఆంటీ అలా ఎందుకు చేయకూడదు? ఇప్పుడు ఎలాగూ అనామికకి కాపురం అక్కర్లేదని శుభ్రంగా వెళ్ళిపోయింది. మరి అటువంటప్పుడు ఎలాగో కళ్యాణ్ కూడా ఖాళీగా ఉన్నాడు, తనకైనా పెళ్లి చేయాల్సిందే కదా. అంటే ఈ సంబంధం నేను మాట్లాడేంత దాన్ని కాదు గాని మీ ఇష్టం, ఒకవేళ మీరు సరే అంటే మా అమ్మని నేను ఒప్పిస్తాను. ఎందుకంటే ఇన్ని జరిగినందుకు, ఆడపిల్ల తల్లిగా అవమానాల భారాల్ని మోసినందుకు మా అమ్మ కూడా ఒప్పుకోకపోవచ్చు, కానీ నేను ఒప్పిస్తాను. ఏమే కావ్య అంటే ఇంటికి పెద్దదాని వక్క, నువ్వేదైనా మంచి నిర్ణయమే తీసుకుంటావనేది నా అభిప్రాయం, నువ్వు ఇదివరకటి స్వప్నవు కాదు కదా అంటుంది. అది సో ఇన్నాళ్ళకి నాకు పెద్దరికం కూడా ఇచ్చింది మా చెల్లి, కాబట్టి ఆలోచించండి ఆంటీ అంటూ ఉండేసరికి అక్క ఉద్దేశ్యమే నాది, అక్క ఎలా అంటే అలా అనగానే నా ఇంటికి వచ్చిన కోడలు కనకం ఇంటి దగ్గర నుంచే వచ్చింది, తానైతే ఈ ఇంటికి తగ్గ కోడలని నిరూపించేసుకుంది. కాబట్టి తన ముందొచ్చిన స్వప్న, తన తర్వాత వచ్చిన స్వప్న కూడా ఒక ఆడపిల్ల ఎంత అణకువగా ఉండాలి, అత్తింట్లో ఆడపిల్ల ఎలా ఉండాలి, ఇలా అన్ని విషయాల్లోనూ చక్కగా నిరూపించుకుంది. కాపురం నిలబెట్టుకోవటానికి ఎంత కష్టమైనా పడాలి అనేది కూడా నిరూపించుకుంది. సో ఆ ఇంట్లో ఉన్న మరొక అమ్మాయి కూడా అలానే ఉంటుందని అనుకుంటున్నాం. అప్పుని కాస్త చీర కట్టి కొంచెం జడ పొడవుగా పెంచి నీట్గా రెడీ చేస్తే అప్పు కూడా చాలా బాగుంటుంది అంటుంది అపర్ణ. ఇలా అందరూ తల ఒక మాట మాట్లాడుకుని మొత్తానికి కనకం దగ్గర విషయం చెప్పాలి. పిల్లి మెడలో గంట కట్టారు సరే, మరి ఎలకను పట్టుకునేదెవరు అనే కాడికి వచ్చింది పరిస్థితి. ఇకప్పుడు గబగబా అందరూ కలిసి కావ్య వంక చూస్తే, ఏంటి అందరూ నా వంక చూస్తున్నారు, అమ్మో ఆ కనకం మాటలకి ఆ కనకం నోరుకి భయపడిపోతానమ్మా నేను, నా వల్ల అయితే కాదు అంటుంది కావ్య. అదేంటి మీ అమ్మ నోటికి నువ్వే భయపడతానంటే ఎలా చెప్పు అంటే, ఇంత జరిగిన తర్వాత మీడియాకి ఎక్కిన తర్వాత ఇప్పుడు వెళ్ళి అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయమంటే ఏమంటుందో తెలుసా? రేపటి రోజున అనామికి ఏమంటదే, ఇందుకోసమే నన్ను కళ్యాణ్ని విడదీశారు, ఇందుకోసమే నన్ను కళ్యాణ్ని కలవనివ్వలేదు, మా ఇద్దరినీ కావాలని చెప్పే కావ్య ఇదంతా చేసింది అని చెప్పి ప్రాపగండ చేసుద్ది అని చెప్పని అంటది. అప్పుడు మా అమ్మకు సమాధానం చెప్పుకునేంత ధైర్యం నాకు లేదు, దయించి నన్ను క్షమించండి ప్లీజ్ అంటూ ఉండగానే ఇక అయితే సెకండ్ ఆప్షన్ అత్తయ్య గారు అంటుంది అపర్ణ. ఒక్కసారిగా ఇందిరాదేవి అమ్మో కనకానికి నేను భయపడతాను అనగానే, అమ్మా నేను మరీ అంత రాక్షసినా అంటూ కనకం లోపలికి వస్తూ ఉంటుంది. ఓ వచ్చేసావా, ఫోన్ చేశానని వీళ్ళకి మాత్రం చెప్పకు అని చెప్పని అంటుంది. అంటే అత్తయ్య మీరు ఆల్రెడీ కనకానికి ఫోన్ చేసి ఇక్కడ పిల్లికి మెడలో గంట కట్టేది ఎవరు అని చెప్పి పరీక్ష పెడుతున్నారా అని అంటుంది అపర్ణ. లేకపోతే మరి నా కూతురికి చెప్పకుండా ఎలా ఉంటాను, ఇంత పెద్ద శుభవార్త అని అనగానే, అంటే ఒప్పించడం కూడా అయిపోయిందనమాట అని చెప్పని అంటుంది అపర్ణ. మరి ఒప్పించకుండా ఎలా ఉంటాను అని చెప్పి అంటుంది ఇక ఇందిరాదేవి. అంటే కూతురికి ఫోన్ చేసుకోవడం, విషయం చెప్పటం, కూతురు ఒప్పేసుకోవడం అన్నీ జరిగిపోయాయన్నమాట అనగానే, నాకు మీ నోట అన్నిసార్లు కూతురు కూతురు అనే మాట వింటుంటే చాలా సంతోషంగా ఉంది వదిన గారు, అదే అపర్ణాదేవి గారు అంటుంది. ఎందుకు అపర్ణాదేవి, వదిన గారు అనే పిలవాలి, పిల్లనిచ్చిన తల్లి మీరు. మిమ్మల్ని గురించి మా అత్తయ్య గారు ఎంత బాగా పొగుడుతారో తెలుసా? ఇద్దరు ఆడపిల్లల్ని ఈ ఇంటికి ఇచ్చారని, ఈ ఇంటి వారసత్వాన్ని వర్ధిల్ల చేయటానికి ఇద్దరు ఆడపిల్లలు మీ ఇంటి నుంచి వచ్చారని, ఆ బిడ్డల్ని కన్న తల్లి ఎంతో పుణ్యాత్మురాలని మా అత్తయ్య గారు అనే ప్రతి మాట కూడా మాకెప్పుడూ గుర్తే ఉంటాయి. మీరు ఏ వరుస అయితే అవుతారో ఆ వరుసతోనే పిలవాలి, ఆ గౌరవాన్ని మేము మీకు ఇవ్వాలి అంటుంది. అపర్ణాదేవిలో వచ్చిన ఆ మార్పుకి కనకం చాలా సంతోషిస్తుంది. ఇక ఈలోపు రుద్రాణి అయితే సరే అయితే అంటే ఇప్పుడు అప్పుకి ఇంకా కళ్యాణ్కి పెళ్లి చేయాలని అత్తయ్య గారు రాత్రే నిర్ణయించేసి కనకానికి ఫోన్ చేసేసారా అంటుంది ధాన్యలక్ష్మి. నేను అందుకు ఫోన్ చేయలేదు, ఇంట్లో ఇలా జరిగింది, నువ్వు కూడా రా అని చెప్పాను. ఎందుకంటే అప్పు గురించిన ప్రస్తావన వచ్చింది కదా, తన కూతురు ఏ తప్పు చెయ్యకూడదు అనే విషయం కనకం తెలుసుకోవాలి కాబట్టి నేను కనకాన్ని రమ్మని చెప్పాను అంటుంది ఇందిరాదేవి. ఇక ఆ మాటలతో అలాగే అత్తయ్య అని అప్పుడు కనకం దగ్గరకు వస్తుంది ధాన్యలక్ష్మి. కనకం దయచేసి నన్ను క్షమించవా అంటుంది. అయ్యో అమ్మా, మీరు ఆ మాట మాట్లాడటం ఏంటి, అలా అనకండి ధాన్యలక్ష్మి గారు అంటే, నేను మా వదిన్ని నువ్వు, మా అక్కని నువ్వు వదినా అనడం విన్నాను. ఆ పిలుపులో ఆప్యాయత ప్రేమ ఎప్పుడూ ప్రస్ఫుటంగా ఉంటాయి. కోపం వచ్చినప్పుడు నాలా ఎగురుతావు తప్ప లేకపోతే నువ్వు చాలా మంచిదానివి అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే సరే అలాగే మీరు నన్ను అలా మాట్లాడుతుంటే నాకు ఏదోలా ఉంది అని చెప్పని అంటుంది. అయ్యో అదేం లేదు, ఇప్పుడు అందరూ కలిసి కళ్యాణ్ది తప్పు లేదని, అప్పు తప్పు కూడా లేదని, కావాలని అనామిక ఇదంతా చేసిందనే విషయం తెలుసుకోవటం జరిగింది కాబట్టి ఇప్పుడు మీ ఇంటి నుంచి వచ్చిన ఇద్దరు ఆడపిల్లల వల్ల మా కుటుంబం ఎప్పుడూ సంతోషంగానే ఉంది. స్వప్న స్టార్టింగ్లో కొన్ని చిలిపి వేషాలు వేసినా ఆ తర్వాత తను చాలా వరకు మారిపోయింది, కుటుంబాన్ని కూడగట్టుకుంటోంది. మరి అలాంటిది ఇప్పుడు మా రెండో వాడికి అంటే మా కళ్యాణ్కి విడాకులు ఇస్తానంటూ అనామిక వెళ్ళింది. విడాకులు అయిపోయిన తర్వాత అడగడం తప్పే అయినా అడుగుతున్నాను, ఒక మంచి స్నేహితురాలుగా కళ్యాణ్ని చాలా మార్చింది అప్పు. ఇప్పుడు వాడి జీవితంలోకి రావాలని మేం కోరుకుంటున్నాం, దానికి మీరు అంగీకరిస్తారా అని అడుగుతుంది ఇక ధాన్యలక్ష్మి. ఇంకా అప్పటి వరకు చూసిన కడుపుబ్బరం ఆపుకున్న రుద్రానికి తన వల్ల కాదు. ఏంటి వదిన ఇది, ధాన్యలక్ష్మి కూడా మొత్తానికి ఇలా మారిపోయింది, అప్పుని కళ్యాణ్ని ఒకటి చేయటమేంటి, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయటమేంటి అని చెప్పని అంటుంది. ఏ తప్పే ఉంది పెళ్లి చేస్తే అంటుంది అపర్ణ. తప్ప తప్పున్నారా? అసలు ఈ కనకం ఇంటి నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా సవ్యంగా ఈ ఇంట్లోకి వచ్చారా అని అనగానే, నీ కొడుకు సవ్యంగా చేస్తే అందరూ బానే ఉండేవాళ్ళు. స్వప్న రాజ్ ప్రేమించుకుంటున్నారని తెలిసి కూడా నీ కొడుకు మధ్యలోకి దూరాడు. ఆ తర్వాత నువ్వు చేసిందేంటి? రాజ్ పక్కన కావ్యం తీసుకొచ్చి ముసుగేసి కూర్చోపెట్టి పెళ్లి చేసి వాడి జీవితాన్ని అలా చేశావు. ఏదో కావ్య మంచి పిల్ల కాబట్టి కుటుంబం గురించి ఆలోచించి, రాజ్ గురించి ఆలోచించి ఇంత చక్కగా నిదానంగా నెమ్మదిగా కూర్చొని ఉంది కాబట్టి సరిపోయింది. లేకపోతే ఏంటి పరిస్థితి? ప్రతి ఒక్కదానికి కూడా వంకలు పడుతూ ఉన్నావు అనగానే, ఇదంతా సరే, నువ్వు కనకాన్ని కూతురంటాం నాకు నచ్చలేదమ్మా అనగానే, నీకంటే కనకాన్నే నేను పెంచుకుని ఉంటే బాగుండేది అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు తెలుసా అంటుంది ఇక ఇందిరాదేవి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఇక అలా ఇందిరాదేవి అనేసరికి రుద్రాణి అంటే ఏంటమ్మా, ఈ ఇంటికి కూతుర్ని నేనా ఆవిడా అనగానే, ఆ అమ్మాయే కనకమే నా ఇంటి కూతురు అనుకుంటాను, ఎందుకంటే నీలాంటి మనస్తత్వంతో ఉన్న కూతురు కావాలని ఏ తల్లి కోరుకోదు. పెంచుకున్నారన్న విశ్వాసం లేదు నీకు, ఈ ఇంటి మీద ఎప్పుడూ అక్కసు వెళ్ళగక్కుతూనే ఉంటావు. దాంతోపాటు కుటుంబాన్ని ఎప్పటికప్పుడు చిన్నాభిన్నం చేయటం, కుటుంబంలో ఎప్పటికప్పుడు కలహాలు తీసుకురావడం ఇదే పనిగా పెట్టుకున్నావు నువ్వు. అలాంటి నిన్ను ఈ ఇంటికి కూతురు అనే కంటే కూడా అదుగో పేదింటికి భార్యగా వెళ్ళినా తనలో ఉన్నతత్వాన్ని మాత్రం ఎక్కడా పోగొట్టుకోలేదు. ముగ్గురు ఆడపిల్లల్ని పద్ధతిగా పెంచింది, తప్పు జరగకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చింది. ఇదిగో ఈ స్వప్న తప్ప ఆ ఇంట్లో అందరూ మంచి పిల్లలే. ఇది మంచిదే, జీవితాన్ని కాపాడుకోవటం కోసం తొందరపడ్డ నీ వెధవ కొడుకు వల్ల అది అన్ని మాటలు పడాల్సి వచ్చింది. అలాంటిది కనకం గొప్ప, నువ్వు గొప్ప. పద్ధతిగా పెంచని తల్లివి నువ్వు, పద్ధతిగా ఉండాల్సిన దానివి పద్ధతిగా ఉండని చెల్లివి నువ్వు, ఒక చెడ్డ కూతురువి నువ్వు అంటూ ఇందిరాదేవి అంటుంది. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.